హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మళ్ళీ వచ్చేసానండోయ్, మళ్ళీ ఒక రెసిపీతోటి వచ్చేసాను. మంచి రెసిపీ అండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఉసిరికాయలు ఈ సీజన్లోనే మనకి ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదండి. అందుకని ఆ ఉసిరికాయలతోటి పులిహోర చేసుకుందాము. నేను ఒక 6 ఉసిరికాయలని తీసుకొని శుభ్రంగా కడిగి అలా తురిమేసి పెట్టుకున్నానండి పక్కకి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని, గిన్నె కొంచెం వేడైనాక ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేడైన తర్వాత ఇలా పోపు దినుసులు అన్నీ వేసుకోవాలండి. చూడండి, కొంచెం మినపప్పు, పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం సేపు వేయించండి. మనం పులిహోరకి ఎలాగ తాలింపు వేసుకుంటామో ఇందులో కూడా సేమ్ అలాగే వేసుకోండి, అంతే. చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా ఒగరొగరుగా, మనకి ఉసిరికాయ కొంచెం ఒగరు ఉంటుందండి, అందుకని ఒగరొగరుగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది టేస్ట్. ఒగరు ఇష్టపడే వాళ్ళకైతే ఈ పులిహోర చాలా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. అవి కొంచెం వేగిన తర్వాత ఇలా 2 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలండి. మీకు ఇష్టం ఉంటే పల్లీలు కూడా వేసుకోండి. నేను పల్లీలు తీసేసాను, ఎందుకంటే మా పిల్లలకి లంచ్ బాక్స్ కోసం చేస్తున్నాను. వాళ్ళు తినరండి పల్లీలు, అవే ఎక్కువగా వస్తున్నాయి మమ్మీ తగులుతూ ఉంటాయి అని అంటారు. కానీ ఇష్టం ఉన్న వాళ్ళు పల్లీలు కూడా వేసుకొని అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసానండి. తర్వాత కొంచెం కళ్ళమాకు కూడా వేసుకొని అవి మంచిగా వేగిన తర్వాత మనం ఇందాక తురిమి పక్కన పెట్టుకున్న ఉసిరికాయ తురుము కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగుందో, గ్రీన్ కలర్ పచ్చిమిర్చి, ఇది వైట్ కలర్లో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఇలా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలిపేసుకోవాలండి. చూడండి, ఒకవేళ పసుపు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా వైట్గానే ఉంచేసుకొని కూడా మంచిగా వేయించుకున్న తర్వాత రైస్ కలిపేసుకోవచ్చు. కానీ నేను పులిహోర అన్నాను కదా, అందుకనేసి పిల్లలకు కూడా పులిహోర అంటే ఇష్టం అండి. అందుకని కొంచెం పసుపు వేసేసుకొని ఈ పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలండి. ఉసిరికాయ కూడా మంచిగా వేగాలి, వేగుతేనే మనకి ఆ పచ్చివాసన అనేది తెలియదండి. అందుకని కొంచెం మంచిగా వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మంచిగా మగ్గించుకుంటే చాలా బాగుంటుందండి ఇది టేస్ట్. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా, చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తుంటేనే మన ఛానల్ ముందుకు వెళ్తూ ఉంటుంది కదా, కొంచెం సపోర్ట్ చేయండి.
తర్వాత ఇలా ఆ రైస్ని కూడా ముందే నేను ఇలా ఉడికించి పెట్టుకున్నానండి. సేమ్ మనం పులిహోరకి ఎలా ఉడికించి పెట్టుకుంటామో అలా ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఇది కూడా మంచిగా మగ్గిపోయింది. ఉసిరికాయలుది చూడండి మంచిగా మగ్గిందండి. ఇందాక మనం తీసి పెట్టుకున్న రైస్ని కూడా ఇలా ఇందులో వేసేసుకోవాలి. ఒకవేళ నైట్ అన్నం మిగిలింది అని అంటే కూడా చేసుకోవచ్చండి నైట్ అన్నంతో కూడా. కానీ నేను పిల్లల లంచ్ బాక్స్కి పెడుతున్నాను కాబట్టి వేడి అన్నాన్ని ఇలా చల్లగా చేసి వేసాను. తర్వాత రైస్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా అంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఈ రెసిపీ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు కూడా కామెంట్ చేయండి తెలియదని చూద్దాము. తర్వాత అలా అంతా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు మూత పెట్టి కొంచెం సేపు ఇలా కొంచెం సేపు ఉమ్మగిలనిస్తే మంచిగా రైస్కి ఆ పులుపు దన్నం కారం అంతా కూడా మంచిగా పడుతుందండి. చూడండి, ఆ తర్వాత ఇలా తీసుకున్నామంటే గుమ్మగుమ్మలాడే ఉసిరికాయ పులిహోర రెడీ అండి. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా, పిల్లలు కూడా అంతే ఇష్టంగా తింటారండి. మన పెద్దవాళ్ళకి కూడా చాలా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత బాగుందో. మనకి ఈ సీజన్లోనే ఎక్కువగా దొరుకుతాయండి ఉసిరికాయలు, అందుకనేసి ఈ సీజన్లో చేసేసుకొని ఒకసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు.